మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో మున్సిపల్ చైర్మన్ పెంటరాజయ్య జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం ఎమ్మెల్యే దివాకర్ రావు, చైర్మన్ పెంటరాజయ్యలు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం గాంధీ గారి నేతృత్వంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో దేశం నుండి పారద్రోలి ఒక మంచి సామ్రాజ్య దేశాన్ని సాధించి ఈరోజు 77వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకున్నామని అన్నారు. దేశం కోసం ఎందరో త్యాగం చేశారని, మహాత్మా గాంధీ శాంతియుత పోరాటంతో దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడని అన్నారు. మహాత్మా గాంధీ తీసుకొచ్చిన స్వాతంత్ర ఫలాలను మనము అనుభవిస్తున్నామని అన్నారు. అనంతరం ఐబీ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ జెండాను పట్టణ అధ్యక్షుడు పల్లపు తిరుపతి ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మారుతి ప్రసాద్, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అది పర్ఫెక్ట్ ఆఫ్ అయితే ఫుల్.
ఎవరు అవన్నీ ఎత్తుకుంటే ఎత్తుకుంటే తిరుక్కుంటారు.
పోల్ అడ్డం వస్తాను, కొంచెం అది ఇసుకో, అటు జరుగు ఇంకా.
పట్టుకొని కూర్చో, అట్లే కూర్చో.
వస్తా వస్తా వస్తా, ఒక్క నిమిషం.
స్వతంత్ర ఏ రవి ఆగు, ఆగు. తర్వాత చెప్పు రవి ఆగు.
ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం గాంధీ గారి నేతృత్వంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వెలుతోటి దేశం నుంచి పారదోలి ఒక మంచి ప్రజాస్వామిక దేశం మరి సాధించి భారతదేశం 76 సంవత్సరం ఈరోజు యావత్ భారతదేశంలో స్వాతంత్ర దినోత్సవ సంబరం మనం ఘనంగా జరుపుకుంటున్నాం. బ్రిటిష్ సామ్రాజ్యానికి మనమంతా బానిసలుగా ఉండే దిశగా వారు పరిపాలించిన సందర్భంలో మన బతుకులు బానిస బతుకులు, ఈ బతుకుల నుంచి బయటపడాలనే ఆలోచనతోటి గాంధీ గారు ఈరోజు గాంధీ గారిని మనం అభినందించాలి. ఒకవేళ గాంధీ గారే ఈ దేశంలో పుట్టి ఉండకపోతే ఈనాడు కూడా మన బానిస బతుకులు ఉండేది. ఇలా బానిస బతుకుల నుండి మనం బయటకు వచ్చినామంటే దేశానికి దిక్సూచి మహాత్మా గాంధీ గారు. వారి నేతృత్వంలో ఎందరో మహానుభావులు ఎన్నో త్యాగాలు చేసి ఎందరో అమరులై శాంతియుత మార్గాన్ని ఎన్నుకున్నాడు గాంధీ మహాత్మా. ఆ శాంతియుత మార్గమే దేశ స్వాతంత్రం. దేశ స్వాతంత్రం వచ్చిన ఆనతి కాలంలో పట్నే ఒక మంచి పంచవర్ష ప్రణాళిక సిద్ధం చేసి ఆనాడు దేశంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టి ప్రపంచ దేశాలతో పోటీపడే దిశగా ఆనాటి పంచవర్ష ప్రణాళికలు మన దేశం అన్ని రంగాలు ముందు పోతున్న సందర్భం. ఈ భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశం. ఈ ప్రజాస్వామిక దేశంలో మరి మన భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యం ప్రపంచంలో ఏ దేశం లేని సందర్భం కూడా గుర్తుచేయడం జరుగుతుంది. ఆనాటి గాంధీ గారి స్ఫూర్తి తెలంగాణ కూడా 56లో మరి కలిసిన సందర్భంలో తెలంగాణ మా తెలంగాణ మాకు కావాలని ఎన్నో ఉద్యమాలు చేసినప్పటికీ 69లో కానీ 69లో 369 మంది ప్రాణాలు త్యాగం చేశారు. 72లో ఉధృతంగా ఉద్యమం జరిగేది. ఆనాడు మరే ఎంత ప్రయత్నం చేసినా కూడా తెలంగాణ సాధించలేకపోయారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యమ నాయకుడు 2001లో ఈ మన తెలంగాణ మనకు కావాలి, మన నీరు, మన నిధులు, మన నియామకాలు, మన కుండల ఆలోచనతోటి ఒకడే ఒకడు బయలుదేరి తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డను ఉద్యమంలో పాల్గొనే దిశ చేసి ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి మన తెలంగాణ తెచ్చిన మహోన్నత వ్యక్తి. ఏ వ్యక్తి అయితే ఉద్యమ నాయకుడు తెలంగాణ తెచ్చాడో ఆ ఉద్యమ నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే బాగుంటుందనే ఆలోచనతోటి మరి పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టారు. ఆనాడు గాంధీ గారి కన్న కలలు నిజం చేసిన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు.
గ్రామ స్వరాజ్యం అనుకోండి, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు అనుకోండి, క్రిమిటోరియం కానీ, డంప్ యార్డ్ కానీ, పార్కులు కానీ, ప్రతి ఒక్కరు ట్రాక్టర్ కానీ, ట్యాంకర్ కానీ, ఆనాడు గాంధీ గారి కన్నా కలలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని దిశగా అమలు చేయడము, నిధులు కేటాయించి చిన్న గ్రామాన్ని కూడా వన్నె తెచ్చే దిశగా ఈ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఎన్నో జరిగాయి. ఈ సందర్భంలో ఈ రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉండే దిశగా పెద్ద పెద్ద ప్రాజెక్టులు, అందులో ముఖ్యంగా కాళేశ్వరం అనే ప్రాజెక్టు దేశానికే ప్రపంచానికే దిక్సూచి. ఆ మేడిగడ్డ ప్రాజెక్టు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు తెలంగాణ 10-12 జిల్లాలు కూడా పూర్తిగా తాగునీరు సాగునీరు అందించే బహుత్తరమైన అది ప్రాజెక్టు. ఈ సందర్భంలో మరి అందరికీ అన్ని విధాల మేలు జరిగే దిశగా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఎందరికో మేలు చేసే దిశగా అది కులాలకు మతాలకు సంబంధం లేకుండా అన్ని కులాలు అన్ని మతాలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి 45 లక్షల మందికి ఇలా పెన్షన్ ఇస్తుందంటే భారతదేశంలో ఏకైక ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్. ఈ సందర్భంలో మరొకసారి ఈ ప్రాంత ప్రజలకు ఏదైతే మన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో మరి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, కమిషనర్ గారు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో, అదేవిధంగా గాంధీ పార్కులో, గాంధీ చౌక్లో ఘనంగా జాతీయ పతాకావిష్కరణ గావించి మరి పండుగను ఒక చేసుకోవడం జరిగింది. భారతదేశం ఓనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతుల్లో మగ్గి స్వతంత్రానికి దూరమై ఎలాంటి మరి సౌకర్యాలు లేకుండా భారతదేశం ఆనాడు మగ్గి ఆ బాధ నుంచి విముక్తి కావాలనే ఉద్దేశంతోనే మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో యావత్ భారతదేశం ఉద్యమించి ఆనాడు స్వతంత్రం తీసుకొచ్చిన ఈ భారతదేశం ఈనాడు స్వేచ్ఛవాయువులు తీసుకున్న సందర్భంగా ఈనాడు యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఒక 130 కోట్ల మంది ప్రజలు ఈనాడు మరి పండుగ చేసుకున్న సందర్భం. అదేవిధంగా మంచిర్యాల పట్టణ ప్రజలకు, అదేవిధంగా జిల్లా ప్రజలకు, రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ అన్ని విధాలుగా ఆనాడు మహాత్మా గాంధీ దేశానికి స్వాతంత్రం తీసుకొస్తే ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారు మరో గాంధీలాగా ఉద్యమించి ప్రత్యేక రాష్ట్రం సాధించడంలో వారు సఫలీకృతులు కావడం జరిగింది. మరి అదేవిధంగా ఈనాడు తెలంగాణ సాధించిన తెలంగాణ కేవలం ఉట్టి తెలంగాణ కాకుండా బంగారు తెలంగాణ సాధన కోసం ఆరు నిశలు కష్టపడి మరి అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మంచిర్యాల నియోజకవర్గం కూడా మంచిర్యాల పట్టణంతో సహా అందరం ఈనాడు అభివృద్ధి కోసం కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి యావత్తు మరి మంచిర్యాల పట్టణ ప్రజలకు, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్స్కు, అదేవిధంగా కమిషనర్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారు.